దీనిపైన అల్లం. అంటే ఇక్కడ ఎన్ని పంటల్లో చూడండి, అంగుళం కూడా గ్యాప్ లేదు పంటకి పంటకి. ప్రతి అంగుళం నుంచి మనకు డబ్బులు. ఇప్పుడు ప్రెసిడెంట్ గారు అడిగారు కదా, ఆరు ఐదు ఆరు సంవత్సరాల తర్వాతే ఇది. అప్పటి వరకు మనకు వచ్చే ఆదాయం ఇది అనమాట. మధ్యలో మన మొక్కజొన్న చిలకలకు వదిలేసాము, మిగిలితే మేము మాకు. ఇప్పుడు నిన్న దీంట్లో బెండకాయ, కరివేపాకు, చెట్టుకి చెట్టుకి మధ్యలో మళ్ళీ ఇది కరివేపాకు.
ఇది బాగా దిగుద్ది.
ఇది తెలుసా మీ అందరికీ? అందరికీ తెలుసు కదా.
ఉంటుందండి, కొండ ఉంటుంది.
ఇది తలకు రాసుకుంటే జుట్టు నల్లగా అవుతుంది, త్వరగా తెలుపు రాదు.
ఎలా చెప్తారు?
ఇప్పుడు టమాటా మనకి పూత మీద ఉంది, మనకి ఇంకా అక్టోబర్ నవంబర్లో మనకి కాయలు. బచ్చల కూర, బచ్చల కూర.
ఈ వాటర్ ఉండాలండి ఇది.
లేదు రాదు, పెద్ద వర్షం కదా.
అదే అదే.
అక్కడ వీళ్ళు దీంట్లో మనకి ఎక్కువ ఆదాయము ఎక్కువ వచ్చేది పసుపు ద్వారా.
పొలానికి
ఏంటంటే ఈ ఈ కట్ చేస్తాం కదా, కట్ చేసినది భూమికి ఇస్తే భూమి మళ్ళీ మనకి సేంద్రియ కర్బనం పెంచుతుంది అనమాట పంటలకు. ఈ పందిరం చూసారా,
ఉమ్. ఆ?
కూర
బచ్చల కూర ఆకు,
అది ఎంత అంత అంత లావు
ఐరన్ ఐరన్ ఎక్కువ ఉంటది.
అంటే అక్కడ దాకా రావడం చూడలే మేము.
అది కాదు, అంత లావు ఎక్కడ మనం చూడలేదు కదా. అది ఒక వెరైటీగా ఉంది ఇప్పుడు.
బచ్చల కూర ఆకు మేము పెట్టాను.
ఆ బలం ఆ బలం అలాంటిది అది.
ఇదిగోండి గంట కూర, గుంట కూర నలుపు అయిపోయింది చూసారా.
ఉంటుంది.
దీన్ని కొబ్బరి నూనెలో మనం రాసుకుంటే తలక నలుపు ఎప్పుడు ఉంటది, తెలుపు రాదు జుట్టు.
జుట్టు రాలకూడదు.
ఇది మధ్యలో మనం గానం ఉంది కదా, కొబ్బరి నూనె ఉంటుంది, ఈ మరిగించి చేసుకుంటే ఇవన్నీ మన కుటీర పరిశ్రమలో చేసుకోవచ్చు. ప్రతిదీ ఔషధమే మనకి మొక్కల్లో. చంద్రశేఖర్ గారని మైసూర్లో ఉన్నాడు, ఆయన పొలం మీరు అందరూ చూడాలి, ఒకసారి వెళ్ళి రావాలి. అంటే తిరుమల స్వామివారి దగ్గరికి వెళ్తారుగా, శ్రీశైలం మల్లన్న దగ్గరికి వెళ్తారు కదా, అలా మీరు కొన్ని వ్యవసాయ క్షేత్రాలు కూడా చూడాలి. వాళ్ళు నలభై ఏళ్ళు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఉద్యోగం మానేశాడు ఆయన. ఆయన మెకానికల్ ఇంజనీర్. ఆయన మానేసి తేడా ఉన్నారు జనం ఆహారం అని పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే గుర్తించాడు ఆయన. మైసూరు దగ్గర ఒక పన్నెండు ఎకరాలు కొన్నాడు ఆ రోజుల్లో. కొని దాన్ని ఇప్పుడు అడవిలాగా చేసేసాడు ఈ నలభై ఏళ్లలో. ఆయన ఈ నలభై ఏళ్లలో బయట వస్తువు ఏది తినేది లోపలికి రాలా. నలభై ఏళ్ళలో ఈయన ఎప్పుడు బయటికి వెళ్ళా, అక్కడే ప్రపంచం. అది ఎంత అడవి అంటే చిరుతపులి మూడు సార్లు ఇంటికి వచ్చింది అడవి అనుకుని, అంత అడవి అయిపోయింది. తర్వాత ఆయన ఒక ఒక ఎకరంలో తక్కువ తక్కువగా నాలుగు లక్షలు సంపాదిస్తాడు.
ఎంతమంది ఉంటారు పని వాళ్ళు పన్నెండు ఎకరాలకి? మీ అంచనా
ఐదారు ఉండాలి.
ఉండాలి కదా. ఆయన దగ్గర ఆయన దగ్గర ముగ్గురు ఉంటారు, ఇద్దరు పని వాళ్ళు, ఆయన ఒకడు.
ఐదారు సరిపోతారు మామూలుగా అయితే కరెక్ట్.
అది
ఇప్పుడు అరటి గెల ఉంది కదా, అరటి గెల మనకి ఏంటి వచ్చే ఆదాయము? అరటి చెట్టు నుంచి అరటి గెలే కదా, ఇంకేం రాదు కదా. ఆయన ఏం చేస్తాడంటే దాన్ని మొత్తం పంట అయిపోయినాక దాన్ని తోలు తీస్తాడు. లోపల తెల్లగా ఒకటి వస్తుంది కదా, దూట అంటారు దాన్ని, అరటి దూట అంటారు. దాన్ని ఇంత ముక్కలు కట్ చేసి ఎండబెట్టేస్తాడు. డ్రయర్ ఉంది చూసారా, అలా ఎండబెట్టేస్తాడు. ఎండిన దాన్ని వాటర్ అంతా పోయిన తర్వాత దాన్ని బెల్లం పాకంలో వేస్తాడు. వేసేసి దాన్ని ఒక చాక్లెట్ లాగా తయారు చేస్తాడు. అది ఒక నాలుగు ఐదు ముక్కలు కలిపి ఒక చిన్న ప్యాకెట్ చేస్తాడు. అది వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు.
వేస్ట్ పోయేదాన్ని.
అది ఎందుకు తినాలి అంటే కొంతమంది టాయిలెట్కి వెళ్తే గంటలు గంటలు కూర్చుంటారు, రాదు.
హలో
సిటీలో ఉన్న వాళ్ళకి ప్రాబ్లం ఎక్కువ. అది రోజు కూడా తిన్నాం అనుకోండి, ఐదింటికి లేపేస్తుంది.
హలో
ఒక్కొక్కటి దానికి ఒక్కొక్కటి ఇది.
అది అది ఆయన అలా ఒక ఒక చెట్టు మీద రెండు వేల ఐదు వందలు సంపాదిస్తాడు. గెల మీద ఎంత వస్తుంది? రెండు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు.
నేను అదికి కింద పడేసేస్తాం దాన్ని మనం.
ఇలాంటివి ఇలాంటివి ఆయన ఒక మూడు వేల రకాలు చెప్తాడు టెక్నిక్స్.
పారేసేస్తాంగా.
ఈ ఆకుతో దోశ ఎందుకు వేసుకోవాలి, మందార ఆకుతో ఎందుకు వేసుకోవాలి, అరటిపండు తొక్కతో దోశ ఎందుకు వేసుకోవాలి అని అన్ని అలా ఆయన ఇరవై పుస్తకాలు రాశాడు. నలభై ఏళ్లలో ఇరవై పుస్తకాలు రాశాడు.
హలో ఏంటి
మనం పది ఎకరాల్లో కూడా సంపాదించట్లా, అదే మూస పద్ధతిలో అక్కడే తిరుగుతున్నాం, అక్కడే జీవితం గడిపేస్తున్నాం.
అరగంటలో వచ్చేస్తా.
ఆ వర్షం వస్తే భయపడాలి, నీళ్ళు లేకపోతే భయపడాలి, నాకు ఏ భయం లేదు ఆయనకి.
ఏం లేదండి అసలు ముందు ప్రాబ్లం
ఇప్పుడు వీటిలో ఎలుగు కానీ ఏదైనా వస్తే ఏమైనా కొట్టేస్తాయండి మొక్కలు కానీ ఏమన్నా ఎలుగులు కానీ అలా.
వస్తే ఇప్పుడు
ఆ,
వస్తూనే ఉంటాయి.
ఏంటంటే ఈ సృష్టిలో ఒకదానికి ఒకదానికి ఆహారం కదా. ఎలిక ఎక్కడెక్కడ ఉందో అక్కడ పాము ఉంటుంది,
ఆ.
పాము ఎక్కువ ఎక్కడ ఉందో అక్కడ ముంగేసి ఉంటుంది. ఇవన్నీ వైవిధ్యం. అసలు మనం ఏమి భయపడక్కర్లా, ఆందోళన చెందక్కర్లా. ప్రతి దానికి ఒక ఒక పరిష్కారం ఉంది, సమస్యకి పరిష్కారం ఉంది. ఎదుగుతుంటే అయ్యే వచ్చేస్తాయి.
ఎప్పుడన్నా కోతులు వచ్చినాయి అసలు ఇటు?
ఆ కోతులు వచ్చినాయి వచ్చినాయి ఒకటే కోతి వస్తూ ఉంటుంది ఇప్పుడు, మా కుక్కలతో ఆడుకుని వెళ్ళిపోద్ది అది.
మీకు తక్కువే వచ్చినాయా? ఓ అసలు మాకు రచ్చ ఏ కాయ.
ఇక్కడ ఏంటంటే దానికన్నా దీనికి నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది, మునగ ద్వారా నైట్రోజన్ అందుద్ది. అందుకని ఎదుగుదల విషయంలో రెండు ఒకే వయసు పెట్టినప్పుడు, కానీ నైట్రోజన్ అంటే ఈ చెట్టు ఏం చేస్తాను, మునగ ఎందుకు వేశారని మీరు ఎవరిని అడుగుతారో అని ఎవరు అడగల. మునగ ఎందుకు ఇక్కడ వేశారు? ఒక లైన్ మీరు గమనిస్తే మొత్తం మునగ ఉంటుంది.
మొత్తం ఉన్నాయి.
ఒక లైన్ ఏముంటుంది, అరటి బొప్పాయి ఉంటాయి, మధ్యలో మొక్కజొన్న అన్ని కామనే.
ఆ అరటి బొప్పాయికి ఇది నైట్రోజన్ ఇస్తూ ఉంటుంది ఆ లైన్కి.
అలా అలాగే
అల్లానికే కాదు, చుట్టూ అన్ని మొక్కలకి.
అన్నీ అవునండి.
అంటే ఇప్పుడు అన్నం కలుపుకుంటున్నాం కదా, అన్నంలో పప్పు అనమాట ఇది.
అవును అవును అవును
ఈ మునగ చెట్టు అనేది పప్పు, పప్పు అనేది ఏంటి? ప్రోటీన్, మాంసకృతులు కదా.
అవును.
అలాగే ఈ పంటలకి ఇది నైట్రోజన్. ఇప్పుడు దీని మీద పొట్ల ఎక్కిస్తాం. మొన్న పెట్టాము, పొట్లు ఎక్కేస్తుంది. ఇంకొక వారం రోజులు వచ్చి అన్ని.
పొట్టకాయ కాస్త మొదటి రక్కాయ చేస్తుందా? ఎన్నడో కూడా ఒక్క మొక్క కనీసం ఇక్కడ పది బస్తాలు కనీసం వేసి ఉంటాయి. ఓ ఎప్పటికప్పుడు కొయ్యటమే. మళ్ళీ సంవత్సరం ఇచ్చేవండి ఇప్పుడే పండి
వచ్చేసారా?
డాబాకి కేక్ కట్ చేసి డాబాకి ఖాయం చేశాడు. ఒకసారి అన్నీ ఒకసారి చూస్తే మీకు కూడా అవగాహన, కొన్ని ప్లాన్లు మాకు కూడా చెప్తారు మీరు.
వస్తా వస్తా వస్తా. నువ్వు కూడా అంతేగా.
మీ దొడ్డి కూడా అంత ఉంది, నువ్వు ఎదర చెక్కలు కొట్లు చెప్పడానికి మరి చెప్తారు.
దీని గురించి చెప్తాను మీకు.
అందరూ ఫోటో
పోయిన కళ్ళు పోయిన కళ్ళు మళ్ళీ వస్తాయి అది తింటే. పోయిన కంటి కూర వాడక వాటిలో అల్లక అల్లక పొనగంటి కూర అంటున్నారు.
అదే
కళ్ళు జబ్బు ఉన్న వాళ్ళు తింటే కళ్ళు మళ్ళీ పనిచేస్తాయి.
ఎంత దాని ఇల్లు తెలియక ఓ అంటుంది.
ఇది ఎందుకు చూసారా, ఇది ఒక వెదురు రకం. ఇక్కడ దగ్గర దగ్గరగా పదిహేను ఇరవై రకాలు పెట్టా. ఇది ఎక్కడ కూడా వంకరలు స్ట్రైట్ గా ఉంది చూసారా, స్ట్రైట్ గా. కొన్ని వంకరలు వంకరలు వస్తున్నాయి చూసారా. ఇది మధ్యప్రదేశ్లో సుభాష్ భాటి అని ఒక ఆయన, ఆయన నూట యాభై రకాలు పండిస్తున్నారు పన్నెండేళ్ల నుంచి. ఇది నేను వెళ్ళొచ్చి ఆయన దగ్గరికి. నేను వెళ్ళినప్పుడు చలికాలం, వెళ్తే బాగా చలి ఉంది. మధ్యప్రదేశ్లో చలి ఎక్కువ ఉంటుంది, వణికిపోతున్నాం. పొద్దున్నే ఆరింటికి వెళ్ళాం. ఆయన తోటలోకి వెళ్తే వెచ్చగా ఉంది, వెచ్చగా అంటే చలి లేదు. ఆయన అన్నాడు, మీరు మళ్ళీ సమ్మర్లో రండి, కానీ కూడా తెల్ల జుట్టు వచ్చేసింది కదా,
అది వేస్ట్ అని మనం గుంటకు రాకుండా ఊరినే పారేస్తాం.
పడేస్తాం.
చాలా గంటల ఉండి పోడు అంత ఉంటుంది.
గట్ల గట్లనే పడుతుందిగా. వైద్యం కూడా ఇది మంచి వైద్యం.
వైద్యం వైద్యం
ఇది మామిడి చింతలు తీసుకెళ్తామండి.
కూర కూడా చేస్తారు దీంతో.
సమ్మర్ లో చాలా చిన్న చిన్నగా ఉన్నాయి మొక్కలు. ఊరినే టూ మంత్స్ వచ్చి బాగా ఇంత డెవలప్ అయిపోయినాయి.
బాగా సోరముక్కలుగా చేశారు దీన్ని.
దీనికి మొత్తం యాజమాన్య పద్ధతులు అన్నీ మీకు చెప్తాను. నేను నేను నిలబడతా. ఇప్పుడు వేరే ఊరికైతే నేను డ్రాయింగ్ ఇచ్చేస్తాను, ఇక్కడ చెప్తాను.
అదే అదే నువ్వు.